మీరు గనక నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అందులోని ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. నా ఫ్యూచర్ వీడియో నోటిఫికేషన్స్ మీరు అందుకుంటారు. మీరు గనక నా channel సపోర్ట్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, వాటిని ఉపయోగించి మీ సపోర్ట్ని తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే మీరందరూ అంటే మీరు ప్రతి ఒక్కరూ నేరుగా మన ఛానల్కు సహాయం చేయలేకపోవచ్చు, కానీ మీరేమాత్రం శ్రమ తీసుకోకుండా చేయగల ఒక పెద్ద సాయం ఉంది. అదే ఈ వీడియోని లైక్ చేయడం. ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఈ ఛానల్కు రీచ్ ఎక్కువ పెరుగుతుంది. తద్వారా మన వీడియోలు ఇంకా ఎక్కువ మందికి చేరే అవకాశం లభిస్తుంది. ఈ బాధ్యత మీ చేతుల్లోనే ఉంది. మన channel సబ్స్క్రైబర్లలో కనీసం సగం మంది అంటే లక్షా యాభై వేల మంది ఈ వీడియోని లైక్ చేసినట్లయితే అదే మీరు నాకు ఇచ్చే ఒక పెద్ద బహుమతిగా భావిస్తాను. యూట్యూబ్ ఆల్గరిథమ్స్ ప్రకారం లైక్లు మరియు ఆడియన్స్ యొక్క రిటెన్షన్ రేట్లే ఆ వీడియో యొక్క రీచ్ని డిసైడ్ చేస్తాయి. కిందనే ఉన్న గ్రే కలర్ థమ్స్అప్ బటన్ని ఒకసారి క్లిక్ చేయండి. మీ ప్రతి లైక్ మన ఛానల్కు ఒక ఓటు లాంటిది. మీ ప్రోత్సాహం మన ఛానల్కు ఎంతో అవసరం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అసలు అంజనాదేవి వారు తిరుమలలో తపస్సు చేశారు అనేది వాస్తవమా కాదా? అసలు పురాణాల మధ్య ఇతిహాసాల మధ్య ఏంటి కన్ఫ్యూజన్? సో ఫైనల్గా మన ముందు మిగిలిన ప్రశ్నలు ఏంటంటే, శ్రీమద్ రామాయణంలోని హనుమత్ చరిత్రకు పురాణాల్లోని హనుమత్ చరిత్రకు ఎందుకు పొంతన కుదరడం లేదు? ఎందుకు పరస్పరం కొన్ని అంశాలు మ్యాచ్ అవ్వడం లేదు? ఒక పురాణాంతర్గతమైన హనుమత్ చరిత్రకు మరొక పురాణాంతర్గతమైన హనుమత్ చరిత్రకు ఎందుకు పొంతన కుదరడం లేదు? నండూరి శ్రీనివాస్ గారు చెప్పినట్లు వేరువేరు యుగాలకు సంబంధించిన ప్రాంతాల ఆనవాళ్లు ఈ యుగంలో మనం చూస్తున్నామా? అసలు ఈనాటి కాలంలో మనం ప్రామాణికంగా తీసుకోవలసింది ఏంటి? మహాపండితుల వాదనల్లో మరిచిపోతున్న విషయాలు ఏంటి? అసలు వారి వాదనలు ఎందుకు ఒక కొలిక్కి రావడం లేదు? ఎందుకు తెగట్లేదు? ఈ ప్రశ్నలన్నింటినీ అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా బ్రహ్మదేవుడి గురించి అర్థం చేసుకోవాలి. అవును, మీరు విన్నది నిజమే, బ్రహ్మదేవుడి గురించి అర్థం చేసుకోవాలి. మరి అలాంటి విశేషాలన్నీ తెలుసుకోవాలంటే మనం ఛానల్లోకి ఎంటర్ అయిపోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get into our channel. మనకు హైందవ పురాణాల ప్రకారం మొత్తం నాలుగు యుగాలు ఉంటాయి. మనం ప్రస్తుతం కలియుగంలో ఉంటున్నాము. దీని స్పాన్ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. దీనికి రెండింతలు ద్వాపరయుగం, మూడింతలు త్రేతాయుగం, నాలుగింతలు కృతయుగం లేక సత్యయుగం. ఈ నాలుగు ఒక సెట్. ఈ నాలుగు యుగాలైన కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు మొత్తం కలిపితే ఒక మహాయుగం అని అంటారు, లేదా ఒక దివ్య యుగం అని అంటారు. దీని మొత్తం స్పాన్ నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు.
ఇటువంటివి డెబ్బై ఒక్క దివ్యయుగాలు కలిపితే ఒక మన్వంతరం అని అంటారు. అంటే ఒక మన్వంతరం స్పాన్ మూడు వందల ఆరు పాయింట్ ఏడు రెండు మిలియన్ సంవత్సరాలు. ఇటువంటి మన్వంతరాలు పద్నాలుగు గడిస్తే బ్రహ్మకు ఒక పగలవుతుంది. మరి మరో పద్నాలుగు మన్వంతరాలు గడిస్తే బ్రహ్మకు ఒక రాత్రి అవుతుంది. అంటే బ్రహ్మదేవుడికి ఇరవై ఎనిమిది మన్వంతరాలు గడిస్తే ఒక రోజు పూర్తవుతుంది. అంటే బ్రహ్మకు ఒక పగలు నాలుగు పాయింట్ మూడు రెండు బిలియన్ సంవత్సరాలు. అంటే అక్షరాల నాలుగు వందల ముప్పై రెండు కోట్ల మానవ సంవత్సరాలు. మరొక నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు బ్రహ్మకు ఒక రాత్రి అవుతుంది. అంటే బ్రహ్మకు ఒక రోజు గడిచేలోపు మన భూమి మీద ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలు గడిచిపోతాయి. ఒక పగలు ఒక రాత్రి కలిస్తే బ్రహ్మకు ఒక రోజు అవుతుంది. దాన్నే కల్పం అని అంటారు. మన మనుషులు రోజులు అని పిలుచుకుంటాం, బ్రహ్మదేవుడు దాన్ని కల్పం అని పిలుస్తారు. సింపుల్గా చెప్పాలంటే మనకు రోజులు గడుస్తాయి, బ్రహ్మకు కల్పాలు గడుస్తాయి. ఇటువంటి మూడు వందల అరవై రోజులతో, అదేనండి కల్పాలతో బ్రహ్మకు ఒక సంవత్సరం గడుస్తుంది. అటువంటి సంవత్సరాలు వంద, అంటే అక్షరాల వంద సంవత్సరాలు గడిస్తే బ్రహ్మదేవునికి ఆయుష్ ముగుస్తుంది. ఆయన అవతార పరిసమాప్తి జరుగుతుంది. బ్రహ్మగారు కూర్చునే బ్రహ్మ కమలం ముడుచుకుపోయి విష్ణు యొక్క నాభిలోకి వెళ్ళిపోతుంది. ఇలా బ్రహ్మ యొక్క జీవితకాలం పూర్తవడాన్ని ఒక మహాకల్పం అని అంటారు. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క ఒక్క శ్వాస పీల్చుకునే కాలానికి సమానం. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క ఒక్క నిశ్వాసలో అనేక బ్రహ్మాండాలు అంటే యూనివర్సులు పుడతాయి. తిరిగి ఆ బ్రహ్మాండాలన్నీ ఆయన ఉచ్ఛ్వాసలో అంటే ఆయన ఊపిరి లోనికి తీసుకునే సమయంలో ఆయనలోనికే లీనమైపోతాయి. ఇక్కడ మనం గమనిస్తే అనేక కోటానుకోట్ల ప్యారలల్ యూనివర్స్లు విష్ణువు యొక్క ఊపిరి నుండి ఉద్భవిస్తున్నాయి, తిరిగి ఆయన ఊపిరిలో లీనమవుతున్నాయి. ఇదంతా ఆ పరమాత్ముడైన శ్రీ మహావిష్ణువు యొక్క సంకల్పం చేతనే జరుగుతుంది. విష్ణువు యొక్క నిశ్వాస నుండి అనేకమైన కోటానుకోట్ల బ్రహ్మలు పుట్టుకొస్తారు. శ్రీ మహావిష్ణువు టైం అనే డైమెన్షన్కి అతీతం కాబట్టి బ్రహ్మ యొక్క సృష్టిలో ఏకకాలంలో అవతారాలు స్వీకరించగలరు. ఆయన ఈ టైం లైన్కి అతీతంగా నిరంతరం వైకుంఠధామంలో ఆదిశేషునిపై ఉండగలరు. ఈ విధంగా విష్ణువు మహాకల్పాలే తన శ్వాసగా కలిగి ఉంటారు కాబట్టి విష్ణువు యొక్క ఊపిరి నుండి బ్రహ్మ మరియు వేదములు వ్యక్తమవుతున్నాయి కాబట్టి వేదములు పరమాత్ముని యొక్క ఊపిరి అని వేదములే చెబుతున్నాయి. మళ్లీ కొంతకాలానికి కొత్త బ్రహ్మతో సృష్టి ప్రారంభమవుతుంది. ఇక్కడ బ్రహ్మ అనేది ఒక పదవి మాత్రమే, పేరు కాదు. బ్రహ్మగారికి ఒకరోజు కల్పం అని చెప్పుకున్నాం కదా, అటువంటివి ముప్పై గడిస్తే బ్రహ్మదేవుడికి ఒక నెల గడుస్తుంది. ఆ ముప్పై రోజులకి, అదేనండి ముప్పై కల్పాలకి ముప్పై పేర్లున్నాయి. మనకైతే ఏడు రోజుల పేర్లే రిపీట్ అవుతూ ఉంటాయి. కానీ బ్రహ్మదేవునికి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పేరుంది. అవి నెల నెల రిపీట్ అవ్వచ్చు. కొన్ని కొత్త రకమైన కల్పాల పేర్లు కూడా ఉండి ఉండొచ్చు. కొన్ని కల్పాల పేర్లు శ్రీ మహావిష్ణువు యొక్క శరీర ఛాయను బట్టి కూడా ఉంటాయి. ఉదాహరణకు రక్తకల్పం, ఈ కల్పంలో నారాయణుడు ఎరుపు వర్ణంలో ఉంటారు. శ్వేతకల్పంలో నారాయణుడు తెలుపు వర్ణంలో ఉంటారు. నాకు లభించిన సమాచారం ప్రకారం బ్రహ్మదేవుని యొక్క ఈ రోజుల పేర్లు గురించిన వివరాలు మత్స్య పురాణంలోని రెండు వందల తొంభయో అధ్యాయంలో మూడు పన్నెండో శ్లోకాల్లో వివరించబడి ఉన్నాయి. మరియు వాయు పురాణంలో మరొక ఇరవై ఎనిమిది కల్పాల పేర్లు, స్కాంద మహాపురాణంలో ముప్పై కల్పాల పేర్లు ఉన్నాయి. వీటన్నింటిలో చాలా పేర్లు కామన్గా ఉన్నాయి. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే బ్రహ్మ యొక్క అనేక కల్పాల్లో కొన్నింటిని మాత్రమే పురాణాలు వర్ణించాయి. మనకు తెలియకుండా ఇంకెన్ని కల్పాల పేర్లు ఉన్నాయో తెలియదు. వాయు మహాపురాణంలోని వర్ణనలను బట్టి మనకు అనేక కల్పాల్లో Ramayanam, మహాభారతము వంటి ఎన్నో పురాణ ఇతిహాస గాథలు మళ్లీ మళ్లీ జరుగుతూ ఉంటాయి అని అర్థమవుతుంది. ఇవి ప్యారలల్ యూనివర్సుల్లో సైమల్టేనియస్గా జరుగుతూ ఉంటాయి. ఎట్ the same time మన యూనివర్స్లో ప్రతి కల్పంలో కానీ వేరువేరు కల్పాల్లో కానీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ నాకు లభించిన సమాచారం ప్రకారం ఆ కల్పాల పేర్లు వివరిస్తున్నాను, జాగ్రత్తగా వినండి. అవి వరుసగా మొదటిది శ్వేతవరాహ కల్పం లేదా పద్మకల్పం, రెండవది నీలలోహిత కల్పం, మూడవది వామదేవ కల్పం, నాలుగవది రాదంతర కల్పం, ఐదవది రౌరవ కల్పం, ఆరవది దేవకల్పం, ఏడవది బృహత్కల్పం, ఎనిమిదవది కందర్పకల్పం, తొమ్మిదవది సాధ్యకల్పం, పదవది ఈశానకల్పం, పదకొండవది తమఃకల్పం, పన్నెండవది సారస్వత కల్పం, పదమూడవది ఉదాన కల్పం, పద్నాలుగవది గరుడ కల్పం, పదిహేనవది కూర్మకల్పం, పదహారవది నారసింహకల్పం, పదిహేడవది సమాన కల్పం, పద్దెనిమిదవది ఆగ్నేయ కల్పం, పంతొమ్మిదవది సోమకల్పం, ఇరవైవది మానవ కల్పం, ఇరవై ఒకటవది తత్పుమాన కల్పం, ఇరవై రెండవది వైకుంఠ కల్పం, ఇరవై మూడవది లక్ష్మీ కల్పం, ఇరవై నాలుగవది సావిత్రి కల్పం, ఇరవై ఐదవది అఘోర కల్పం, ఇరవై ఆరవది వరాహ కల్పం. ఈ వరాహ కల్పం వేరు, శ్వేతవరాహ కల్పం వేరు, ఇక్కడ మీరు గమనించాలి. ఇక ఇరవై ఏడవది వైరాజ కల్పం, ఇరవై ఎనిమిదవది గౌరీ కల్పం, ఇరవై తొమ్మిదవది మాహేశ్వర కల్పం, ముప్పైవది పిత్రకల్పం. ఈ ముప్పై కల్పాల పేర్లు మనకు మత్స్యపురాణంలో లభిస్తున్నాయి. మనకు మొత్తం పద్దెనిమిది పురాణాలు శ్రీ వ్యాస భగవానులు వారు అందించారు. ఇందులో ఒక్కొక్క పురాణం మరొక కల్పానికి చెందిన, అంటే బ్రహ్మదేవుని మరొక రోజుకి చెందిన అనేక గాథలను వివరిస్తూ ఉంటుంది. ఇంకా అనేక ఇతర కల్పాల పేర్లు కూడా ఉన్నాయి. వాటి గురించి సెపరేట్ ఎపిసోడ్లే చేసుకుందాం. ఇక బ్రహ్మ తన ప్రతి రోజులో పగలు సృష్టి చేస్తుంటాడు, రాత్రి ప్రళయం ఏర్పడి సృష్టి నశిస్తూ ఉంటుంది. ఇంతకీ మనం ఏ కల్పంలో ప్రస్తుతం ఉన్నాం? మనం ప్రస్తుతం శ్వేతవరాహ కల్పంలో వైవస్వత మన్వంతరంలో ఉన్నాము. మన శ్రీమద్ వాల్మీకి Ramayanam ఇదే శ్వేతవరాహ కల్పంలో వైవస్వత మన్వంతరంలో, అంటే బ్రహ్మదేవుని యొక్క యాభై ఒకటవ సంవత్సరంలో మొదటి రోజైన శ్వేతవరాహ కల్పంలో లేదా పద్మకల్పంలో ఉన్నాం. శ్వేతవరాహ కల్పమన్నా పద్మకల్పమన్నా ఒక్కటే. ఇక టీటీడీ వారు చెప్తున్న పురాణాల రెఫరెన్సులకు సంబంధించి ఆంజనేయ స్వామి వారి జన్మ వృత్తాంతం ఏ పురాణాల్లో ప్రస్తావించారో చూద్దాం. మీరిప్పుడు చూస్తుంది టీటీడీ వారు ప్రచురించిన అనేక పురాణాల సంకలన గ్రంథం శ్రీ వెంకటాచల మహాత్మ్యం. ఇందులో వారాహ పురాణము, బ్రహ్మాండ పురాణము, బ్రహ్మోత్తర ఖండము, స్కాంద పురాణము, ఆదిత్య పురాణము, భవిష్యోత్తర పురాణము, పద్మ పురాణము, మార్కండేయ పురాణము, వామన పురాణముల నుండి తీసుకున్న తిరుమలకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. ఈ రెఫరెన్స్ బుక్లో హనుమంతుల వారి జన్మ వృత్తాంతం గురించి చెప్పబడ్డ పురాణాలు మాత్రం వరుసగా నాలుగే ఉన్నాయి. అవి బ్రహ్మాండ పురాణం, స్కాంద పురాణం, వరాహ పురాణం మరియు భవిష్యోత్తర పురాణం మాత్రమే. ఇందాక చెప్పిన మిగిలిన పురాణాలు వెంకటాచల మహాత్మ్యం గురించి వివరిస్తున్నాయి. ఆంజనేయ స్వామి వారి చరిత్ర గురించి ఈ నాలుగు పురాణాలు మాత్రమే వివరిస్తున్నాయి అకార్డింగ్ టు టీటీడీ రెఫరెన్సెస్. ఇందులో భవిష్య పురాణం ఈ కల్పానికి చెందింది కాదు, అఘోర కల్పానికి చెందింది. It's just happened in another day of Brahma. అంటే బ్రహ్మగారి ఇరవై ఐదవ రోజులో ఇది జరిగింది. ఇక వరాహ పురాణం మానవ కల్పంలో జరిగింది. ఇది బ్రహ్మదేవుని ఇరవైవ రోజు టైం లైన్లో జరిగింది. అంటే మీరు ఇక్కడ గమనించవలసింది, ఇవి వ్రాసింది ఈ కల్పంలోని వ్యాసుడే, కానీ వేరే కల్పాల గాథల డేటాను ఇక్కడ పొందుపరిచారు. ఇక స్కాంద పురాణం సత్పురుష కల్పంలో జరిగింది. ఈ సత్పురుష కల్పం బ్రహ్మగారి ముప్పై రోజుల్లో ఏదో ఒకదానికి ఆల్టర్నేటివ్ నేమైనా అయ్యుండాలి, లేదా ముప్పై ఒకటో రోజు అయ్యుండాలి. ఇక మిగిలింది బ్రహ్మాండ పురాణం. ఇది ఏ కల్పంలో గాథలను వివరిస్తుందో స్పష్టంగా ఎక్కడా చెప్పబడలేదు. ఈ నాలుగు టీటీడీ వారు చూపించిన పురాణాల రెఫరెన్సుల్లో ఒక్క బ్రహ్మాండ పురాణం రెఫరెన్స్ తప్ప మరే ఇతర రెఫరెన్సుల్లో హనుమంతుడు తిరుమలలోనే జన్మించాడు అని చెప్పబడలేదు. మిగిలిన పురాణాలు మనం ప్రామాణికంగా పరిగణించలేము, ఎందుకంటే అవి బ్రహ్మగారి యొక్క వేరే కల్పాలకు సంబంధించిన గాథలను వివరిస్తున్నాయి, ఈ కల్పానికి సంబంధించిన గాథలు వివరించడం లేదు. అంటే ఇన్ అదర్ వర్డ్స్ అవి వేరే టైం లైన్కి సంబంధించిన ఇతర రామాయణాల్లో జరిగిన వివరాలు. ఇక బ్రహ్మాండ పురాణంలోని టీటీడీ వారు చూపుతున్న శ్లోకాలు ఒరిజినల్ బెనారస్ బ్రహ్మాండ పురాణంతో మ్యాచ్ అవ్వడం లేదు. ఈ విషయం హనుమాన్ జన్మస్థలం పార్ట్ వన్లో డీటెయిల్గా వివరించాను. సో టీటీడీ వారి పురాణాల రెఫరెన్సులు వెంకటేష్ని వైభవం తెలియజేయడం వరకు పరిగణించవచ్చు, కానీ ఆంజనేయ స్వామి వారి జన్మస్థల నిర్ధారణకు సంబంధించి ఈ కల్పంలో ఈ ఇరవై నాలుగవ మహాయుగంలో జరిగిన మనకు సంబంధించిన టైం లైన్లోని జరిగిన రామాయణంలోని విశేషాలను, ఘట్టాలను నిర్ణయించడానికి పరిగణించలేము. అలా పరిగణించకూడదు కూడా. అలా చేస్తే టైం లైన్స్ అన్ని మిక్సప్ చేసినట్లవుతుంది. మనం ఏదన్నా విషయం గురించి మాట్లాడాలి అంటే టైం అండ్ స్పేస్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ టైం అండ్ స్పేస్ని పట్టించుకోకుండా ఆంజనేయ స్వామి వారి జన్మస్థలాన్ని మిగిలిన కల్పాల్లో ఉన్న టైం లైన్తో మిక్సప్ చేయడం తప్పు. ప్రస్తుత వాల్మీకి విరచిత శ్రీమద్ Ramayanam ఇరవై నాలుగవ మహాయుగంలో జరిగినది. అందుకు ఆధారం వాయుపురాణంలో చెప్పబడిన ఈ శ్లోకమే. త్రేతాయుగే చతుర్వింశే రావణః తపసక్షయత్ రామం దాశరథిం ప్రాప్య సగణః క్షయామియావన్. దీనర్థం ఇరవై నాలుగవ చతుర్యుగానికి చెందిన త్రేతాయుగంలో తన తపోశక్తి క్షీణించిన రావణుడు తన బంధుగణాలతో సహా దశరథ మహారాజు కుమారుడైన రాముని చేతిలో సంహరింపబడ్డాడు అని ఈ విషయం వాయుపురాణం మనకు చెబుతుంది. ఈ వాయు మహాపురాణం ప్రస్తుతం మనముంటున్న కల్పానికి చెందిన పురాణ గ్రంథమే. ఇక ఆంజనేయ స్వామి వారి విశేషాలను తెలియజేసే ఒక ప్రత్యేక గ్రంథమైన పరాశర సంహిత ఎనభై రెండవ పటలంలో హనుమజ్జన్మ చరిత్ర కథనములో ఆంజనేయ స్వామి వారి జన్మ వృత్తాంతం రాదంతర కల్పంలోనిది అని వ్రాయబడి ఉంది. సో ఇది కూడా ఈ మన ప్రస్తుత టైం లైన్కి సంబంధించినది కాదు. పరాశర సంహిత అంతర్గతమైన హనుమత్ జన్మ వృత్తాంతానికి సంబంధించిన ఒక గాథ బ్రహ్మగారి నాలుగవ రోజైన రాదంతర కల్పంలో జరిగినది. అది పరాశర మహర్షుల వారు చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇది కూడా మన ప్రస్తుత టైం లైన్లోనిది కాదు. ఇక చివరిగా మిగిలిన శ్రీమద్ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ Ramayanam, ఇది మన టైం లైన్కు సంబంధించినది. శ్రీమద్ వాల్మీకి Ramayanam మనముంటున్న టైం లైన్లోనిదే అని చెప్పడానికి వాయు పురాణంలోని శ్లోకమే మనకు ఆధారం. ఈ విషయం Ramayanam నిజంగా జరిగిందా అనే నా వీడియోలో చాలా వివరంగా చెప్పాను. మీలో ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఈ వీడియో తర్వాత దాన్ని చూడండి. ఇక్కడ శ్రీమద్ రామాయణానికి సంబంధించి రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. శ్రీమద్ Ramayanam ప్రతి మహాయుగంలోని ఉన్న త్రేతాయుగాల్లో జరగదు. అది కల్పానికి ఒకసారి గాని లేదా అనేక కల్పాలకు ఒకసారి గానీ జరుగుతుంది. వశిష్ఠ మహర్షుల వారు రచించిన ఆధ్యాత్మ రామాయణంలో ఇప్పటికీ అనేక లక్షల రామాయణాలు జరిగిపోయినట్లుగా ఉంది. అన్ని రామాయణాలు కొన్ని కొన్ని స్వల్ప మార్పులతో ఒకే విధంగా జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకు ఇందాక చెప్పుకున్న రాదంతర కల్పంలోని శ్రీమద్ రామాయణంలో భారతదేశానికి రావణలంకకి మధ్య వారధి కట్టరు. హనుమంతుల వారే తమ శరీరాన్ని విపరీతంగా పెంచి తమ వాలాన్నే వారధిగా వేస్తారు. సో మనముంటున్న టైం లైన్ ప్రకారం హనుమంతుని జన్మస్థలం హిమాలయాల వద్ద, మేరు పర్వత శిఖరాల వద్ద, పశ్చిమ దిశలో ఉన్న మాల్యవంతము అనబడే కేసరి యొక్క వానర సామ్రాజ్యంలో జరిగింది. మన లోకరీతిని అనుసరించి ఆలోచించిన కేసరి అంజనల పెళ్లి భారతదేశంలో కిష్కిందలో జరిగినప్పటికీ లేదా గోకర్ణంలో జరిగినప్పటికీ పెళ్ళైన తర్వాత అంజనాదేవి అత్తగారింటికి వెళ్ళవలసి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వారు పెళ్లి అయిన తర్వాత కేసరి నివసించే ప్రాంతమైన మాల్యవంతానికే వెళ్ళి ఉండి ఉండాలి. నాకు బాగా తెలిసిన ఫ్రెండ్ తను ఒక ప్రాంతంలో పుట్టాడు, మరొక ప్రాంతంలో తన జీవితంలో కొంత భాగాన్ని గడిపాడు, మరో ప్రాంతంలో ఉద్యోగం చేస్తున్నాడు. అతన్ని నీ నేటివ్ ప్లేస్ ఏది అని అడిగితే ఇలా చెప్పాడు, నేను పుట్టింది విజయవాడ అని నా నేటివ్ ప్లేస్ విజయవాడ అని చెప్పడం లేదు. నా బాల్యం, నా మెమోరీస్ విజయవాడతో ముడిపడి ఉన్నాయి, అందుకే అది నా సొంత ఊరు అని అనిపిస్తుంది అని అన్నాడు. ఇక మిగిలిన ఊర్లలో మా నాన్నగారి ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవ్వడంతో వివిధ ప్రాంతాలకు వెళ్లడం జరిగింది. వాటితో నాకు కొంత అనుబంధం ఉన్నప్పటికీ కూడా నా బాల్య స్మృతులు నాకు చాలా ఇంపార్టెంట్, అవి విజయవాడతోనే ముడిపడి ఉన్నాయి అని చెప్పాడు. ఫోన్లో ఈ విషయం వింటున్న నాకు ఒకటి అనిపించింది. హనుమంతుల వారు మాల్యవంత పర్వత శిఖర వానర సామ్రాజ్యంలో పుట్టినప్పటికీ ఆయన బాల్యం కిష్కిందతో పెనవేసుకుని ఉంది. ఆయన యవ్వనంలో కూడా కిష్కిందలో ఉద్యోగం చేయడంతో ఆ కిష్కింద నగరంతో ఆయనకు ఎంతో అనుబంధం ఏర్పడి ఉంది. అది ఆంజనేయ స్వామి వారి ఉద్యోగ స్థానమైంది. ఇక తిరుమలలోని ఆకాశగంగ ప్రాంతంలో అంజనాదేవి తపస్సు ఆచరించినట్లు వాల్మీకి Ramayanam లో లేకపోయినప్పటికీ స్థల పురాణాల గౌరవార్థం ఇతర కల్పాల గాథల ప్రకారం ఆయన శివాంశగా వాయుదేవుని ద్వారా అంజనా గర్భంలోకి ప్రవేశించిన ప్రాంతంగా మనం భావించవచ్చు. దానికి ఎట్టి కళంకం వాటిల్లదు. కాకపోతే ఇది వేరే కల్పాలకు చెందిన గాథ అని మనందరం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నా కామెంట్ సెక్షన్లో పుష్పగిరి శ్రీకృష్ణ గారు, రేణుకా జన్ను గారు, బెల్లంకొండ రిత్విక్ గారు, ప్రశాంత్ చారి గారు, ఇంకా మరెందరో ఎందరో ఈ కాలగణన మీద, యుగ విభజన మీద అనేక సందేహాలు అడిగారు. మీలో చాలామందికి నా లాస్ట్ ఎపిసోడ్ చూశాక ఒకే డౌట్ వచ్చింది. అదేంటంటే, వెంకటేశ్వర స్వామి వారు కలియుగ దేవుడు కదా, మరి ఆయనకు త్రేతాయుగంలో అంజనాదేవి వారు ఎలా నమస్కరించింది అని. వాటన్నిటికీ ఇక్కడ మీకు సమాధానం చెబుతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. మనకు ఈ విధంగా అంజనాదేవి వెంకటేశునికి నమస్కరించింది అని స్కాంద పురాణము చెబుతుంది. స్కాంద పురాణములోని అంతర్గత గాథలు సత్పురుష కల్పంలో జరిగినవి, అంటే మనముంటున్న శ్వేతవరాహ కల్పంలోని గాథలు కాదు. ఇంకా మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, బ్రహ్మ యొక్క ప్రతి కల్పంలోనూ తిరుమల ఉంటుంది. అది యుగాలను బట్టి వేరువేరు పేర్లతో పిలువబడుతుంది. అక్కడ అంజనాదేవి ఒక కల్పంలో తపస్సు చేసి ఉండొచ్చు, మనం ఉంటున్న శ్వేతవరాహ కల్పంలో చేసి ఉండకపోవచ్చు. కానీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ శ్వేతవరాహ కల్పంలో జరిగిన శ్రీమద్ Ramayanam లోని ఆంజనేయ స్వామి వారు చిరంజీవిగా ఈ భూమి మీదే ఉండిపోయారు. ఆయన మిగిలిన కల్పాల్లో లాగా అవతార పరిసమాప్తి చేసి వెళ్ళిపోలేదు. ఈ భూమిపై నదులు పర్వతాలు ఉన్నంతకాలం, శ్రీరామ కథ వినిపిస్తున్నంతకాలం, రామభక్తులు రామనామ సంకీర్తన చేస్తున్నంతకాలం స్వామి హనుమ మనతోనే ఉంటారు. ఈ కలియుగంలో ఆయన భక్తులకు తోడై నిలుస్తారు. ఓకే, శ్రీనివాసుడు, వెంకటేశుడు, గోవిందుడు అయిన మన బాలాజీ స్వామివారు సర్వకల్పాలయందు ఏదో ఒక మన్వంతరంలో తిరుమలలో వెలుస్తూనే ఉంటారు. మనం ఉంటున్న శ్వేతవరాహ కల్పంలో స్వామివారు ప్రస్తుత కలియుగంలో వెలిసిన వెంకటేశ్వర స్వామివారే. స్కాంద పురాణంలో అంజనాదేవి నమస్కరించిన వెంకటేశ్వర స్వామివారి టైం లైన్ వేరు. ఆయన సత్పురుష కల్పానికి చెందినవారు. మళ్ళీ మీ అందరికీ ఒక డౌట్, మరి ప్రతి కల్పంలో భగవంతుడు అదే క్షేత్రంలో కొలువవ్వడం ఏంటి? అన్ని కల్పాల్లో రామాయణ మహాభారతాలు ఎందుకు జరుగుతున్నాయి అంటారా? దానికి ఇదిగోండి సమాధానం. స్వామివారు ఈ భూమిపై అవతరించకపోతే మనకు తరించే దిక్కెక్కడిది? ముక్తి పొందే దారేది? ఆయన అవ్యాజ కరుణా స్వరూపుడై భువిలో వెలియకపోతే కోటానుకోట్ల పాప పంకిల రాసులకు ప్రక్షాళన ఏది? అనేక క్షేత్రాల్లో స్వామివారు వెలసినప్పటికీ ప్రజలు ఇంకా పెడదారులు పట్టిపోతున్నారే. ఈ కలిపురుషుడు పెడుతున్న కష్టాలకు మిగిలిన కొద్దిమంది పుణ్యాత్ములు, సాధుజనులు, భక్తులు ఎలా తట్టుకోగలరు? ఎలా తరించగలరు? అసలు అది ఈ కలికాలంలో సాధ్యమయ్యే పనేనా? అందుకే స్వామివారు ప్రతి కల్పంలో మన కోసం వస్తారు. ఆ తిరుమల బంగారు కొండపై కొలువై మన కోర్కెలు తీరుస్తూ మన పాపాలను తొలగిస్తూ ఉంటారు. ప్రతి కల్పంలోనూ రామాయణ మహాభారతాల వంటి ఇతిహాస పురాణాలు జరగకపోతే సామాన్య ప్రజలు ధర్మాన్ని ఎలా ఆచరించాలో ఎప్పటికీ తెలుసుకోలేరు. ఓకే, I think మీకు ఆన్సర్ దొరికింది అని అనుకుంటున్నాను. దేహం ఉన్నంతకాలం సందేహాలు మనల్ని వదలవు. ఇంకా చాలామందికి మరొక అనుమానం ఏంటంటే, వ్యాసుడు మనకు ముందు ఉన్న ద్వాపర యుగానికి చెందినవాడు కదా, మరి త్రేతాయుగంలో అంజనాదేవితో ఎలా మాట్లాడారు? త్రేతాయుగం ద్వాపర యుగానికంటే కొన్ని లక్షల ఏళ్లు క్రితంది కదా అని. అదే కదా మీ సందేహం? దానికి ఇదిగోండి సమాధానం. వ్యాసుడు అంటే ఒక వ్యక్తి పేరు కాదు, అది వేదాలను వ్యాసం చేసేవారికి లభించే పదవి లేదా బిరుదు. తొలుత సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు వేదాలను విభజించారు కాబట్టి ఆయనే వేదవ్యాసుడు. ఆ తరువాత ప్రజాపతి వేదాలను విభజించాడు కాబట్టి రెండవ మహాయుగంలో ప్రజాపతే వ్యాసుడు. ఆ తరువాత మూడవ మహాయుగంలో శుక్రాచార్యుల వారు వ్యాసుడు. అటు తర్వాత నాలుగవ మహాయుగంలో బృహస్పతే వ్యాసుడు. ఐదవ మహాయుగంలో సూర్యుడు వ్యాసుడు. ఆరవ మహాయుగంలో మృత్యువు, ఏడవ మహాయుగంలో ఇంద్రుడు, ఎనిమిదవ మహాయుగంలో వశిష్ఠుడు, తొమ్మిదవ మహాయుగంలో సారస్వతుడు, పదవ మహాయుగంలో త్రిదాముడు, పదకొండవ మహాయుగంలో త్రిశికుడు, పన్నెండవ మహాయుగంలో భరద్వాజుడు, పదమూడవ మహాయుగంలో అంతరిక్షుడు, పద్నాలుగవ మహాయుగంలో వరణి, పదిహేనవ మహాయుగంలో త్రయ్యరుణుడు, పదహారవ మహాయుగంలో ధనంజయుడు, పదిహేడవ మహాయుగంలో కృతంజయుడు, పద్దెనిమిదవ మహాయుగంలో జయుడు, పంతొమ్మిదవ మహాయుగంలో భారద్వాజుడు, ఇరవయ్యవ మహాయుగంలో గౌతముడు, ఇరవై ఒకటవ మహాయుగంలో హర్యాత్ముడు, ఇరవై రెండవ మహాయుగంలో వజ్రశ్రవుడు, ఇరవై మూడవ మహాయుగంలో త్రిన్బిందుడు, ఇరవై నాలుగవ మహాయుగంలో త్రేతాయుగంలో వాల్మీకి, అటు తర్వాత ఇరవై ఐదవ మహాయుగంలో శక్తి, ఇరవై ఆరవ మహాయుగంలో పరాశరుడు, ఇరవై ఏడవ మహాయుగంలో జాతుకర్ణుడు, మనముంటున్న ఇరవై ఎనిమిదవ మహాయుగంలో మన ద్వాపర యుగంలో మహాభారత భాగవతాలను వ్రాసి, అష్టాదశ పురాణాలను వ్రాసి వేదాలను విభజించినది కృష్ణద్వైపాయనుడు. ఇక రాబోయే మహాయుగంలో కాబోయే వ్యాసుడు అశ్వత్థాముడు. ఆయనే ద్రోణుడి కొడుకు, సప్త చిరంజీవుల్లో ఒక్కడు. ఈపాటికే శాప విముక్తి పొంది వ్యాస పదవిని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీకు ఇంకొక క్లారిఫికేషన్ ఏంటంటే, ఇంతమంది వ్యాసులున్నారు కదా, ఈ కల్పంలో అన్ని మహాభారతాలు జరిగాయా అని మీ డౌట్ అయితే దానికి ఆన్సర్ నో. ఎందుకంటే ప్రతి కల్పానికి ఒక్క మహాభారతం జరుగుతుంది. ప్రతి మహాయుగంలో వేదాల విభజన జరుగుతుంది. ఈ మిగతా వ్యాసులందరూ వేద విభజన చేసినందుకు వ్యాసులయ్యారు తప్ప మహాభారతం వ్రాసినందుకు కాదు. మహాభారతం వ్రాసింది కృష్ణద్వైపాయనుడే. ఆయన నారాయణుని అంశ.
I think ఈ మీ సందేహాలన్నిటికీ సమాధానం దొరికింది అని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నిజాన్ని అంగీకరించగల మంచి మనసు గలవారు, హనుమంతుని అంత దృఢమైన మనసు కలిగిన వారు ఇది అర్థం చేసుకుంటారు. ఈ ఎపిసోడ్లో మిగిలిపోయిన ఎన్నో ప్రశ్నలకు తర్వాతి ఎపిసోడ్లో ఎప్పుడైనా సమాధానాలు తెలుసుకుందాం. ఇంకా మీకు మైండ్ బైండ్ అయ్యే మరొక విషయం చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. హనుమంతుల వారి చిన్నతనంలో భృగు మహర్షి యొక్క ఆశ్రమం దగ్గర అల్లరి చేశారు అని చెప్పుకున్నాం కదా. ఆ భృగు ఆశ్రమం ప్రస్తుతం హర్యానాలోని దోషి హిల్స్ మీద ఉంది. అంటే మాల్యవంత పర్వతం వద్ద ఉండే శైశవ హనుమంతుల వారు ఇంటి నుండి అల్లరి చేస్తూ దూర దూరాలకు తన శక్తితో ఎగురుతూ వెళ్ళిపోయాడు. అలా ఎగురుతూ ఒకరోజు హర్యానాకు చేరుకున్నారు. అక్కడి భృగు ఆశ్రమంలో చిలిపి చేష్టలు చేయడంతో అక్కడి ఋషులు ఆగ్రహించారు. ఇంతలో హనుమంతుల వారిని వెతుక్కుంటూ అక్కడికి వచ్చిన కేసరి మరియు అంజనాదేవి భృగువు మరియు ఇతర ఋషులు ఆంజనేయునికి శాపం ఇవ్వడం చూశారు. పుత్రునికి అలా శాపం కలగడంతో అంజనాదేవి ఎంతో దుఃఖించింది. కానీ ఋషులు శాప విమోచనాన్ని సూచించడంతో కొంత ఊరట చెందింది. అంజన ఆ పసిబాలునితో ఆ హర్యానా ప్రాంత పురుషుల ఆశ్రమాల వద్ద తన భర్త అయిన కేసరితో కొన్నాళ్లు ఉండి ఉండాలి. ఇది ఆ స్థల పురాణంలో ప్రజలు గుర్తుపెట్టుకోవడంతో అంజనాదేవి హర్యానాలో కొన్నాళ్లు నివసించడంతో అక్కడి పూర్వపు ప్రజలు ఈ విషయాన్ని స్థల పురాణంలో రికార్డ్ చేశారు. కానీ కాలాంతరంలో మార్పులు రావడం వల్ల హర్యానాయే హనుమత్ జన్మస్థలమని అక్కడి వారు భ్రమపడుతున్నారు. ఇక ఇతర కల్పాల గాథలను ఈ ప్రస్తుత కాలానివేమో అని భావించి టీటీడీ వారు తిరుమలయే హనుమత్ జన్మస్థానమని పొరబడుతున్నారు. ఇక రామాయణ శ్లోకాలను తప్పుగా అర్థం చేసుకుని మరియు కిష్కింద స్థల పురాణాలతో కన్ఫ్యూజ్ అయ్యి కర్ణాటక స్వామివారు హంపి క్షేత్రమే హనుమత్ జన్మస్థలమని పొరబడుతున్నారు. ఇంకా అక్కడి కొన్ని కొండ గుహల పేర్లు కొన్ని పురాణాలతో ఏకీభవించగా కొన్ని స్థల పురాణాలతో విభేదిస్తున్నాయి. ఉదాహరణకు అంజనాహల్లి. అంజనాదేవి తన భర్త అయిన కేసరితో మరియు తన పుత్రుడైన ఆంజనేయ స్వామితో కిష్కిందకు వచ్చి ఉన్నారు అనేది నిజం. అందుకు ఆ పర్వతానికి అంజనహల్లి అని పేరు వచ్చి ఉండవచ్చు. బట్ శ్రీమద్ Ramayanam ప్రకారం హనుమత్ జననం కిష్కిందలో జరగలేదు. ఈ విధంగా అనేక ప్రాంతీయుల దృష్టికోణం నుండి వారు చూసినదే విన్నదే నిజమని పొరబడ్డారు తప్ప ఇతిహాస పురాణాలు క్షుణ్ణంగా పరిశీలించలేకపోయారు, వాస్తవాల్ని విడిచిపెట్టారు. ఇక మాల్యవంతం గురించి, సుమేరువు గురించి వివరంగా మరొక ఎపిసోడ్లో ఇంకెప్పుడన్నా మాట్లాడుకుందాం. ఇవి ప్రస్తుత కాలంలో ఎక్కడున్నాయో లేక ఎక్కడుండేవో నా రీసెర్చ్ వర్క్స్లో మీకు పూర్తిగా వివరంగా తెలియజేస్తాను. ఆయన జన్మస్థలం ఏదైనా ఆయన రామనామ సంకీర్తన చేసే చోటికి తప్పకుండా వస్తారు. ఆయనకు సుందరకాండ పారాయణం అంటే ఇష్టం, శ్రీమద్ రామాయణ పారాయణం అంటే ఇష్టం, అది జరిగే చోటంటే ఇష్టం. అవి జరిగే స్థలాల్లో స్వామి హనుమ కొలువై ఉంటారు, భక్తుల హృదయాల్లో సదా నివసిస్తుంటారు. స్వామి హనుమ ప్రస్తుత కలియుగంలో గంధమాదన పర్వతం వద్ద దివ్య భూమికల్లో నివసిస్తున్నారు. దివ్య భూమికలు అంటే డివైన్ ప్లేన్స్. అది మన భూమి మీదే ఉన్న ఇతర డైమెన్షన్ కి సంబంధించిన డివైన్ ప్లేన్స్. వీటికి ఇతర యుగాల్లో యాక్సెస్ ఉండేది. హనుమంతుల వారు మరిన్ని ప్రాంతాల్లో సంచరిస్తూ ఉంటారు. వాటి గురించి మరొక ఎపిసోడ్లో డీటెయిల్గా మాట్లాడుకుందాం. హనుమంతుల వారు ఒక ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, ఒక దేశానికో సంబంధించిన వారు కాదు. ఆయన యూనివర్సల్ హీరో. ఆయన ఈ భూమికి సంబంధించిన హద్దులు గెల్లలు తన చిన్నతనంలోనే దాటేశారు. ఆయన అపర శివాంశ సంభూతుడు. హనుమంతుల వారు కాబోయే భవిష్యత్ బ్రహ్మ. ఆయన సర్వ విద్యా పారంగతుడు. ఆయన అనుగ్రహం కావాలంటే తెలుసుకోవాల్సింది కేవలం ఆయన జన్మస్థలం ఒక్కటే కాదు, కేవలం రామ అనే రెండు అక్షరాల మీద సంపూర్ణ భక్తి విశ్వాసాలు. శ్రీరామ భక్తులకు హనుమంతుల వారు ఎప్పుడూ సదా ప్రసన్నుడే. ఇక తిరుమల క్షేత్రంలో ఇతర కల్పాల్లో వాయుదేవుని అంశతో అంజనాగర్భంలోకి ప్రవేశించిన ఆ స్థలం ఎప్పుడూ సదా పూజనీయమైనదే. ఆయన బాల్యం నుండి పెరిగి పెద్దయిన కిష్కింద పంపా సరోవర తీరం సర్వకాలముల యందు పూజనీయమైనదే. ఫ్రెండ్స్, మీకు గనక ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి దాని తర్వాత వచ్చే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.